హలో హాయ్ అండి, welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియోలో అసలు గరుడ పురాణంలో మనం ఎలాంటి తప్పులు చేస్తే వచ్చే జన్మలో మనం ఎలా పుడతాము అనేది ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు పునర్జన్మ గురించి అయితే చెబుతాడు. పాత వస్త్రాలను తీసి కొత్త వస్త్రాలను ఎలాగైతే వేసుకుంటామో అలాగే పాత ఆత్మ కొత్త శరీరం లోపలికి వెళ్తుందని హిందూ శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. అయితే ఆ పునర్జన్మ ఎలా ఉంటుంది, ఎవరి కడుపున పుడతాం, ఎలా పుడతాం అనేది ఈ ప్రశ్నలు మనకు వస్తాయి. చాలామందిలో తమ పూర్వజన్మ గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. గత జన్మ గురించి తెలుసుకోవడానికి ఒక పద్ధతిని కూడా సూచించారు. గరుడ పురాణంలో గత జన్మ గురించి వివరించి ఉంటుంది. వీటితో పాటు మరణించిన తరువాత వారి పాపపుణ్యాలను బట్టి విధించే శిక్షల గురించి కూడా చెప్పబడి ఉంటుంది. ఈ జన్మలో చాలామంది రకరకాల తప్పులైతే చేస్తుంటారు. చివర్లో దాన ధర్మాలు చేసి పాపం నుంచి తప్పించుకుంటామని అనుకుంటారు. కానీ అంత సులభంగా అయితే పాపాల నుంచి తప్పించుకోలేరని శాస్త్రం అయితే చెబుతుంది. ఈ పాపాలు మరణించిన తరువాత వచ్చే శరీరానికి ట్రాన్స్ఫర్ అవుతుందన్న సత్యం చాలా మందికి అయితే తెలియదు. గరుడ పురాణం ప్రకారం ఎవరి కర్మలను పాపాలను బట్టి వారు వచ్చే జన్మలు కీటకాలుగా, జంతువులుగా, పక్షులుగా, చెట్టుగా పుట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. కొంతమంది పుట్టుకతోనే శారీరక రూపంతో నపుంసకులుగాను, వికలాంగులుగా కానీ పుడతారు. దీని వెనుక కర్మఫలం అనేది ఉంటుందని పండితులు బల్లగుద్దినట్టయితే చెబుతున్నారు. జీవుడు ఈ భూమిపై పుట్టిన తర్వాత చేసే పాపాల వల్ల ఎలాంటి శిక్షలు అనుభవించాల్సి వస్తుందో స్పష్టంగా గరుడ పురాణంలో అయితే చెప్పబడింది. వేరే స్త్రీతో సంబంధం పెట్టుకున్న వ్యక్తి నరకానికి వెళ్లాల్సి వస్తుంది. ఆ పాపం పోగొట్టుకోవటానికి ఎన్నో జన్మలు ఎత్తాల్సి అయితే వస్తుంది కూడా అని గరుడ పురాణంలో చెబుతుంది. అలాంటి వ్యక్తి ముందుగా తోడేలుగా, కుక్కలుగా, రాబందులుగా, కాకిగా, చివరిగా కొంగగా జన్మం ఎత్తాల్సి అయితే వస్తుంది. ఇలా ఎన్నో జన్మల ఎత్తిన తరువాత మానవ జన్మ వచ్చే అవకాశం అయితే వస్తుంది. ఎవరైతే అత్యాచారం చేస్తారో వారు వచ్చే జన్మలో నపుంసకులుగా పుడతారని శాస్త్రం అయితే చెబుతుంది. గరుడ పురాణం ప్రకారం స్నేహితుడిని అవమానించేవాడు గాడిదగా అయితే పుడతాడు. అలా గాడిదగా జీవించినంత కాలం కష్టాలు పడాల్సి అయితే వస్తుంది. తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే పిల్లలు తాబేలుగా పుడతారు. తాబేలు సుమారు 200 సంవత్సరాల వరకు అయితే జీవిస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఆ శిక్ష అనుభవించాల్సి అయితే ఉంటుందని గరుడ పురాణంలో చెబుతుంది.
యజమానిని మోసం చేసేవాడు, ఇబ్బంది పెట్టేవాడు కోతిగా అయితే పుడతారని శాస్త్రం అయితే చెబుతుంది. ఇక డబ్బులు తీసుకొని మోసం చేసేవారు పురుగులుగా పుడతారు. ఎవరి మాటను లెక్క చేయకుండా బ్రతికే వాళ్ళు వచ్చే జన్మలో తేలుగా అయితే పుడతారు. ఈ జన్మలో ఎవరైతే గౌరవం ఇవ్వరో వచ్చే జన్మలో వారికి గౌరవం దక్కదని గరుడ పురాణం అయితే చెబుతుంది. గరుడ పురాణం ప్రకారం వెండి వస్తువులను దొంగలించే వ్యక్తి పావురంగా పుడతారు. బట్టలు దొంగలించేవారు చిలకగా పుడతారు. సుగంధ ద్రవ్యాలను దొంగలించేవారు పుట్టుమచ్చలుగా పుడతారు. దొంగతనం కంటే ఎక్కువ నేరాలు చేసిన వారు చాలా బాధాకరమైన జన్మలెత్తుతాడు. హత్య చేసిన వారు గాడిదగా పుడతారు. ఆ తరువాత జింకగా, చేపగా, కుక్కగా, పులిగా మారి చివరకు మానవ రూపాన్ని అయితే ధరిస్తారు. గరుడ పురాణం ప్రకారం ఇతరుల మంచి కోసం ఆలోచించేవారు, మత గ్రంథాలు, మతంపై విశ్వాసం ఉన్నవారు, జంతువులను ప్రేమించేవాడు, తల్లిదండ్రులను గౌరవించేవారు, గురువు చెప్పిన మార్గంలో పయనించేవాడు స్వర్గానికైతే వెళ్తారు. అక్కడ మోక్షం లభిస్తుందని గరుడ పురాణం అయితే చెబుతుంది. చూశారు కదండి, గరుడ పురాణంలో మనం ఎలాంటి పాపాలు చేస్తామో మన పాప పుణ్యాలు బట్టే మరొక జన్మలో మనం ఎలా పుడతామనేది గరుడ పురాణంలో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారైతే అవుతారు. Thank you for watching. నమస్తే.